ఈ విగ్రహాలు కావాల్సిన వారు తప్పకుండా కాల్ చేయండి. ఇవి ఎందుకు నేను ఇచ్చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విగ్రహాలు అయితే కొంతమంది అడగటంతో స్వామివారి యొక్క కళ్యాణోత్సవాలకు పంపించండి అని అడగటంతో నేనైతే ఈ విగ్రహాలు అయితే తెప్పించాను. కాకపోతే ఒక రెండు మూడు నెలల నుండి శ్రావణ మాసం కోసం తెప్పించాను. కానీ ఎవరు కూడా ఆ విగ్రహాలను తీసుకోవటానికి లేదు. కానీ అంటే ఆ కళ్యాణాలు చేయించుకునే వాళ్ళు కూడా లేరు. వాళ్ళు ఏమంటున్నారంటే కనుక తీసుకున్న తర్వాత అవి చాలా చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్ద విగ్రహాలు కావాలని అడుగుతున్నారు. అందుకని అలానే ఈ విగ్రహాలు నేను ఇక నుండి కూడా నేను ఇవ్వదలుచుకోలేదు, అసలు అలా చేయదలుచుకోలేదు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే అనవసరంగా తీసుకున్నానేమో అని అన్నట్లుగా అనిపించింది. అంటే మన దగ్గర మలయప్ప స్వామివారు ఆల్రెడీ ఉన్నారు, మళ్ళీ ఈ విగ్రహాలు కూడా ఉంటే ఇదైపోతాయిలే అని చెప్పి నేనైతే ఈ విగ్రహాలు ఇచ్చేద్దాము ఎవరికన్నా అని అనుకుంటున్నాను. అవి కాస్ట్ ఎంత ఏంటనేది నేను కామెంట్ మీరు వాట్సాప్లో కనుక కామెంట్ చేస్తే నేను మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. ఇక్కడ డీటెయిల్స్ అయితే ఏమి ఇవ్వలేకపోతున్నానండి. ఎవరైతే కావాలనుకున్నారో లేదంటే మీకు రేటు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా వాట్సాప్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఎవరికైనా మంచి అవకాశం అండి ఇవి, చాలా తక్కువ రేటుకే ఇస్తానండి. నేను కొన్నదాని మీద కూడా తక్కువకే ఇస్తాను, ఇది మాత్రం నేను గ్యారంటీగా చెప్తాను. మీరు ఎక్కడైనా కనుక్కోండి, ఈ విగ్రహాలని ఆ ఆ రేటుకి అసలు ఎక్కడ ఇవ్వరు, నేను ఆ రేటుకే ఇస్తాను. ఇంకా నేను కొన్న కన్నా ఒక థౌజండ్ రూపీస్ తక్కువకే నేను అయితే సేల్ చేస్తున్నాను. తప్పకుండా మీరు చూడండి. అయితే ఈ స్వామివారి యొక్క మూర్తి వచ్చేసరికి లెవెన్ ఇంచెస్ అనేది హైట్ అయితే ఉంటున్నారు. అంటే అడుగు మీద ఒక అరంగుళం తక్కువ, అంతే, అరంగుళమేనండి తేడా, అంతే. అంటే అడుగు విగ్రహము, స్వామివారి యొక్క అడుగు విగ్రహము ఉంటుంది. లేదు కనుక నాకు స్వామివారి ఒక్కరే కావాలి అంటే కనుక స్వామివారిని ఒక్కరిని కూడా అమ్ముతానండి. కానీ రెండుటి మీద మూడిటి మీద అయితే తక్కువ రేటుకు వస్తుంది. ఒకటే అయితే కనుక కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. కాస్ట్ ఒక ఫైవ్ కేజీస్ పైనే ఉంటుందండి ఈ వెయిట్. అంటే కేజీకి ఇంతని చెప్పి ఆ రోజు రేటు ప్రకారం మీకు ఇచ్చేస్తాను. కేజీ లెక్క అమ్ముతారు కదా, అజ్రంలో అయితే నేను తెప్పించాను ఇవి. అక్కడ కేజీ ఎంత ఉందో ఆ రేటు ప్రకారమే నేను అమ్ముతూ ఉంటాను కాబట్టి అలా అలా మీకు పెడతాను చూడండి. ఇక్కడ చూసినట్లయితే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా చాలా బాగుంటారండి. చిన్న పిల్లలల్లే ఉంటారు అమ్మవార్లు కూడా. మీకు కూడా చూసారా, స్వామివారి యొక్క భుజాల వరకు వస్తారు. మనకి తిరుమలలో ఎలా ఉంటారు, స్వామివారు కొంచెం హైట్లో ఉంటారు, అమ్మవార్లు కొంచెం డౌన్లో ఉంటారు. ఏం లేదండి సైజులో ఏంటంటే కనుక అమ్మ స్వామివారు లెవెన్ అండ్ హాఫ్ ఉన్నారనుకోండి, అమ్మవార్లు నైన్ అండ్ హాఫ్ ఉంటారు. సుమారు నైన్ అండ్ హాఫ్ అయితే ఉంటారు ఇద్దరు కూడా. అట్లా ఆ సైజులో అయితే ఉంటారండి స్వామి అమ్మవార్లు. ఇవి సెట్ మాత్రం చాలా బాగుంటుంది. అసలు స్వామివారిలో ఇంకా స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. ఈ విగ్రహాన్ని మీరు ఎప్పుడు ఎవరైనా సరే కావాల్సిన వారు వదులుకోకండి. ఎందుకంటే ఈ విగ్రహంలో చాలా ప్లస్ పాయింట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే మూలమూర్తిగా స్వామివారిని ఒక్కరినే పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ మూర్తి అయితే చాలా పర్ఫెక్ట్గా మీకు సెట్ అయిపోతారు. అది ఎలా అనేది నీకు ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చాలా బాగుంటారు ఆ మూర్తులు కూడా. ఈ విధంగా అమ్మవారిని స్వామివారిని మీకు సైజులు అయితే చూపిస్తున్నాను చూడండి. అటు ఇటు కూడా ట్వెల్వ్ ఇంచెస్ అయితే వస్తారు. అంటే పన్నెండు అడుగుల చెక్క, ఛీ, పన్నెండు అడుగులు అంటున్నాను, పన్నెండు ఇంచులు. ఇంచు అంటే ఒక అడుగు, పన్నెండు అంటే పన్నెండు ఇంచులు అంటే కనుక ఒక అడుగండి. ఒక అడుగు పీటని వేసుకుని చక్కగా స్వామివారిని అమ్మవారిని అలా ఉంచుకుని పూజ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకా స్పెషాలిటీ ఏంటంటే కనుక విగ్రహాలు, అమ్మవారి విగ్రహాల్లో మరో మరీ ముఖ్యంగా స్పెషాలిటీ ఏంటంటే కనుక చేతిలో ఒక పద్మాలండి. ఆ పద్మాలు డీటెయిలింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆ పట్టుకోవటం కానీ ఆ చేతులు కానీ చాలా డీటెయిలింగ్ అయితే ఉన్నాయి. వెనక వైపు కూడా ఎప్పుడైనా సరే మనం విగ్రహాలు కొనేటప్పుడు ఇవి కొన్ని చాలా జాగ్రత్తగా, నేను చాలా జాగ్రత్తగా చూసి నేను విగ్రహాలు అయితే కొంటూ ఉంటాను. చిన్న లోపం కూడా లేకుండా విగ్రహాలని నేనైతే కొంటూ ఉంటాను కాబట్టి అలా వీటిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. చాలా నీట్గా ఉంటుంది. ముందే ఎలా అయితే నీట్గా ఉంటుందో వెనక వైపు కూడా అదే విధంగా నీట్గా ఉంటే ఆ విగ్రహాల్ని పూజకు వాడుకోవచ్చు. అలా ఈ విగ్రహాలను అయితే తీసుకోవడం. అసలు వస్త్రాలు కూడా కట్టవసరం లేదండి. ఇలానే పెట్టేసి కొంచెం పసుపు కుంకుమ అలంకరించి తర్వాత ఒక దండ వేసినా బాగుంటుంది. కానీ మనం వచ్చేసరికి ఒక ఐదు ఇంచులు దాటిన ప్రతి విగ్రహానికి కూడా వస్త్రాలంకరణ అనేది కంపల్సరీ చేయాలి. ఒక చిన్న జాకెట్ ముక్క అయినా సరే పైన కట్టాలి, కానీ అట్లా మామూలుగా అయితే వదిలేయకూడదు. అలాగే అమ్మవారికి చీరలు కట్టుకోవడానికి కూడా, ఎంత పెద్ద చీర కట్టుకోవడానికి కూడా వీలుగా ఏమి ఇచ్చారంటే సైడ్లు అయితే ఖాళీగా ఇచ్చాడండి. అంటే మనం తాడు వేసి అమ్మవారికి చీరలు అవి కట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. కింద చూసారా, ఇక్కడ చూసినట్లయితే చెయ్యి దగ్గర ఖాళీ అయితే వచ్చిందండి. ఇదే స్పెషాలిటీ ఈ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహంలో ఏంటంటే కనుక ఇదే స్పెషాలిటీ. కవచాలు లేవు మాకు లేవు అనుకున్న వాళ్ళకి చక్కగా ఇలా వస్త్రం కట్టేసుకుంటే ఆ వస్త్రం కింద ఆ చేతి కిందకు వెళ్తుంది కాబట్టి మనకి ఎలా ఉంటుందంటే స్వామివారు ఆ వస్త్రం మీద చేయి పెట్టినట్లుగా ఉంటుంది. కాబట్టి ఇదొక స్పెషల్ విగ్రహంలో ఇదొక స్పెషల్ అని చెప్పుకోవాలి. అలాగే ఎప్పుడైనా పంచిలా కట్టుకోవాలంటే కనుక మన కాళ్ళ సందులో కొంచెం ప్లేస్ అయితే ఇచ్చాడు. అక్కడ చక్కగా పంచి లాక్కుని ముందుకి పంచి కట్టుకునేలాగా కూడా ఇచ్చాడండి. శంకు చక్రాలు మాత్రం చాలా నీట్గా ఉంటాయి. డీటెయిలింగ్ మాత్రం నామం కానీ, స్వామివారి చిరునవ్వు కానీ, కిరీటం మాత్రం ఇంకా డీటెయిలింగ్గా ఉంటుందండి. ఆ తర్వాత సైడ్లు కూడా మనకి ఈ అయితే వస్త్రాలు కట్టుకోవడానికి ఇచ్చారు. మా దగ్గర ఉన్న మలయప్ప స్వామికి మాత్రం వస్త్రాలు కట్టుకోవడానికి సైడ్లు కొంచెం ఇరుకు ఇరుగ్గానే ఉంటుందండి. అంటే కొంచెం తక్కువ స్పేస్ అయితే ఇచ్చాడు, అంటే ఆ చేయి దగ్గర. కానీ ఇక్కడ స్పేస్ కానీ చాలా బాగా నీట్గా ఇచ్చాడు, ఖాళీగా ఇచ్చాడండి. ఏంటంటే కనుక ఇలాంటి విగ్రహాలు తీసుకుంటే కనుక మీరు వస్త్రాలంకరణ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అప్పుడు నేను అనుకుని తెప్పించాను కళ్యాణాలకు పంపిస్తామన్నట్లుగా. కానీ వారు తీసుకోకపోవడంతో ఆ విగ్రహాలు అలానే ఉన్నాయి. కానీ నేనేం చేద్దాం అనుకుంటున్నాను కనుక ఈ విగ్రహాలకు వచ్చిన మనీతో రామ్ పరివార్కి తీసుకుందామని నా ఆలోచనతో నేనైతే ఇవి చేస్తున్నాను. కానీ ఏ డబ్బు కోసం అయితే కాదండి. ఎందుకంటే రామ్ పరివార్ తీసుకుంటే వచ్చే శ్రీరామనవమికి మనం స్వామివారి యొక్క మొత్తం తిరుమలలో ఎలా అయితే ఉంటారు పంచబేరాలు ఆ విధంగా తీసుకువద్దాము అన్నట్లుగా, తిరుమలలో ఎలా అయితే ఉంటారు రామ్ పరివారు, గోదాకృష్ణులు అలా తీసుకొద్దామని అనుకుంటున్నాను. మీరు కూడా ఎవరికైనా కావాల్సి వస్తే తప్పకుండా కామెంట్ చేయండి వాట్సాప్లో. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.